చాలామంది కూడా హిమాలయాల్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక మనశ్శాంతి కోసం సన్యాసం తీసుకొని కంప్లీట్గా హిమాలయస్కి వెళ్ళి ఒక కొన్ని సంవత్సరాల పాటు ధ్యానంలో ఉండిపోతారు. సో అటువంటి మీలాంటి సద్గురులు, ఋషుల గురించి నాకు కొన్ని విషయాలు తెలుసుకోవాలని ఉంది. అసలు నిజానికి హిమాలయాల్లో అసలు ఏం జరుగుతుంది? మీలాంటి వాళ్ళు వెళ్ళి అసలు ఏం చేస్తారు అక్కడ?
చాలా సంతోషం నాన్న. సద్గురు కృప. నారాయణం పరబ్రహ్మ బ్రహ్మ విష్ణాత్మకం పరం దిగంబరం యోగిరాజం దత్తాత్రేయం నమామ్యహం. నాకు పూర్వజన్మ సుకృతంతో గురుమార్గం దొరికింది. సాక్షాత్తు జగద్గురు దత్తాత్రేయుడి మార్గంలో నేను సన్యాస దీక్ష తీసుకునే ఆ అదృష్టం శ్రీ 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 విఠలానంద సరస్వతి మహారాజ్ అని ఆ గురుదేవులు వారు చక్కగా ఒక సామాన్యుడిగా ఉన్న నేను నన్ను చక్కగా తీసుకుని వారితో ప్రయాణం, వారితో గడపటం, రకరకాల సాధన సేవలు అనండి అన్నీ కలగలిస్తే ఈరోజు ఈ స్థితికి రాగలిగాం. చెప్పాలంటే హిమాలయాలు అనేప్పటికల్లా ఇది ఈ రోజుది కాదు, శతాబ్దాల నుంచి కూడా హిమాలయ భూమికి ఒక ప్రత్యేకత ఉంది. రావణాసురుడి టైం నుంచి కానీ చాలా జరుగుతూనే ఉంది. అది అక్కడున్న శక్తి అనంతమే. ముఖ్యంగా మన భారతదేశానికి హిమాలయాలు అనేది మూల శక్తి అని చెప్పచ్చు. ఇదంతా ఇక్కడ ఉన్నదంతా కర్మభూమి అయితే అది దేవభూమి, యోగభూమి. ఇక్కడ యోగులు ఉంటారా అంటే ఇక్కడ గుప్తంగా ఉంటారు. ఇక్కడ క ప్రధానంగా కర్మని పూర్తి చేసుకున్న వాళ్ళందరూ, యోగత్వానికి అర్హులైన వాళ్ళందరూ అటు వెళ్ళి ఆ యోగత్వాన్ని మళ్ళీ దాన్ని బాగా స్థిరపరుచుకుని సాధనతోటి దాన్ని మళ్ళీ పంచడానికి ఇటు వస్తూ ఉంటారు. ఇది నా ప్రయాణంలో కూడా అలాగే జరిగింది. ఒక మామూలు వ్యక్తిగా నేను ఆంధ్రప్రదేశ్లో పుట్టాను. పూర్వజన్మ పూర్వ ఆశ్రమంలో అమలాపురం, ముక్తేశ్వరం, ఆ గోదావరి తీరం, ఆ బాల్యం, ఆ విద్యాభ్యాసం, ఆ తల్లిదండ్రుల ఆశీర్వాదం ప్రధానంగా ఇవన్నీ కలగలిసాయి. వీటికి తోడు పూర్వజన్మ సుకృతం ఒకటి ఉంది. లేకపోతే ఇక్కడ ఏదో ఉద్యోగస్తుండో ఇంకోటి అవుతూ అవుతూ తిరగాలి ఉండేది. అదేదో పూర్ణమైపోయింది. కంప్లీట్ అవ్వటం వల్ల ఆ హిమాలయాలకు వెళ్ళటం అనేది జరిగింది. తొంభై నాలుగులో మొట్టమొదటిసారి హిమాలయాలకని ఆశతో ఏదో చాలా అప్పుడు కొత్తగా తెలుసుకుంటూ ఉన్నా వెళ్ళటం జరిగింది. ఆ రిషికేశ్లో ఉండటం, ఆంధ్ర నిర్వాణాశ్రమం అని అక్కడ మన తెలుగు వాళ్ళది అది అదొక్కటే ఆశ్రమం అప్పుడు. ఇప్పుడు రెండు మూడు వచ్చాయి. ఆ తర్వాత మనం శివానందాశ్రమం ప్రధానంగా చాలా కాలం నుంచి ఉంది. అది దయానంద ఆశ్రమం గారు అక్కడ కూడా సౌత్ వాళ్ళదే. ఇవన్నీ అక్కడ నేను ఆంధ్ర నిర్వాణ ఆశ్రమంలో శ్రీ మేధానందపురి స్వామీజీ అని వారు నాకు జ్ఞాన గురువులు. చిన్నప్పటి నుంచి నేను పదేళ్ల బాలుడుగా ఉన్నప్పటి నుంచి రామకృష్ణ మఠంలో రాజమహేంద్రవరంలో ఆయనతో పరిచయం. గ్యాప్ మళ్ళీ పది పదిహేను ఏళ్ళు గ్యాప్ తర్వాత యోగం కలుపుతుందంటారే, వారితో కలవటం, అక్కడ రిషికేశ్లో బేస్గా ఉండటం మొదలైంది. ఇంకా అక్కడికి వచ్చాక నాకు మొదటి నుంచి జిజ్ఞాస ఎక్కువ. నేను పూర్వాశ్రమంలో జర్నలిస్టుని, చాలా రకరకాల పత్రికల్లో పనిచేసా. నాకు సత్యాన్వేషణ, నాకు బాగా అది నమ్మకంగా కుదిరితే తప్పితే నమ్మను.
అలాంటి అన్వేషణ నాకు మొదటి నుంచి మామూలుగానే ఉండేది. సో ఈ మార్గంలోకి వచ్చాక ఇంకా తెగింపు త్యాగం రెండు ఉన్నవాడే సాధువు అవుతాడు, యోగి అవుతాడు, మహాత్ముడు అవుతాడు. తెగింపు ఉండాలి, త్యాగము ఉండాలి. ఆ రెండింటిని పట్టుకుని నేను హిమాలయాల్లో అప్పుడు ఆ రోజుల్లో రిషికేశ్ నుంచి కేదార్నాథ్కి నడిచి వెళ్ళటం, అది అక్కడి నుంచి మళ్ళీ ఎవరో చెప్తే బద్రీనాథ్కు నడిచి వెళ్ళటం, ఇలాగ నడక నాకు బాగా నడక అంటే ఎప్పుడు బాగా ఇష్టం.
ఓకే.
ఎందుకంటే నడకలోనే శరీరము మనసు బాగా మదింపబడతాయి.
హిమాలయాల్లో అంత శక్తి ఏంటి అని వాటి అంటే ఆ ప్రదేశానికి ఎంత ఎందుకు అంత శక్తి ఉంటుంది?
ఒక రకంగా చెప్పాలంటే హిమాలయాలు అనేది ఈ భూభాగానికి కేంద్ర బిందువు అని చెప్తారు. భూభాగం మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయో భూమి పరంగా మనం అన్నిటికీ కూడా కేంద్ర బిందువు హిమాలయాలు. అందుకనే ఒక విశ్వశక్తి సెంట్రలైజ్ అయిన పాయింట్ అన్నమాట. కైలాసం మొత్తానికి కైలాస పర్వతం శక్తిపరంగా కేంద్ర బిందువు, అది కైలాసం హిమాలయాల్లో ఒక భాగం కనుక అందుకనే మూడు వంతులు దేశాలన్నీ హిమాలయాలతో ముడిపడి ఉన్నాయి. మన మన దేశం ఒక్కటే కాదు. కానీ వాళ్ళందరికీ ఎలా ఉపయోగించుకోవాలో, ఎలా డీకోడ్ చేయాలో కొన్ని కొన్ని రహస్యాలు వాళ్ళెవరికి తెలియదు. కేవలం భారత భూమిలో భారతదేశం నుంచి వెళ్ళి హిమాలయాల్లో స్థిరపడిన యోగులు, సాధువులు వాళ్ళతో వాళ్ళే రహస్యాలు ఇటు తీసుకొచ్చారు. అటు ఎవరికీ అంత తాహత లేదు, ధైర్యం లేదు, వాళ్ళకి అటువంటి ప్రారంధం వాళ్ళకి లేదు. మన ఈ భూమిలో ఉన్న యోగులు మాత్రమే దాన్ని బయటికి తెచ్చారు. కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి పట్టు పట్టుకెళ్ళి వాళ్ళ దేశాలకు వెళ్ళి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. నిజానికి కొన్ని దేశాలకి కనెక్టివిటీ ఉంది, చైనాకు ఉంది, వీళ్ళందరికీ ఉంది. వాళ్ళ ప్రారంధం బుద్ధులు సరిపోవటంలా. సారీ,
ఓకే. సో మీరు అంటే ఈ యొక్క అంటే మానస సరోవర్ కానివ్వండి, సో ఎన్నిసార్లు మీరు కాలినడకన అంత దూరం వెళ్ళగలిగారు? అసలు ఆ ఆ అనుభవం కూడా మీకు ఎట్లుండే?
అది ఇంకా అద్భుతమైన అనుభవం. అనుభవం చెప్పలేము, జీవితం కొత్త జీవితం దొరికినట్టే, పునర్జన్మ దొరికినట్టే. మళ్ళీ అనుభవం అనేది అనుభవం అయితే ఇటు అటు మధ్యలో ఉన్నవాడికి అనుభవం దొరికింది, బాగుంది, బాగలేదు, దాన్ని వర్ణిస్తాం. నా జీవితంలో అయితే ఒకటే, నేను అక్కడ ఎందుకు ఆ తీవ్రమైన ఇది దొరికింది అంటే నేను మరణానికి కూడా సిద్ధపడి వెళ్ళా. టోటల్గా నేను వెనక్కి రాను అని మన వాళ్ళకి చెప్పేసి కొన్ని కొన్ని వ్యవహారాలు ఇక్కడ పత్రిక ఇవన్నీ ఉన్నాయి, రాతకోతలు చేసి నేను రాకపోతే మీరు చూసుకోండి, నేను రావదలుచుకోలేదు అని చెప్పటం దగ్గర నాకు ఆ భూమితో, ఆ భూమిలో ఉన్న ఆ శివశక్తి అనండి, మనం పూజించే శివుడు ఒక రకం, కైలాస పర్వతం పరంగా ఉండే ఆ శివశక్తి విశ్వశక్తి, అది లయకారుడు పూర్తిగా మనం వర్ణించుకుంటాం. ఆయన కాశీలో ఉన్న ఇంకోటి ఉన్న ఈ పార్వతీ సమేతంగా ఇవి ఒక రకమైన పౌరాణిక ఒక జీవిత విధానం, అది పౌ పురాణంగా చెప్పుకున్నాం. గుప్తంగా అతీతంగా అసలు సృష్టికి మూలం ఫస్ట్ శివుడు వచ్చాగానే మిగతా దేవీ దేవతలు వచ్చారు. అలాంటి శక్తి మనకి కైలాసంలో ఆ మానస సరోవరం ఆ ప్రాంతంలో దొరుకుతుందన్న. మానస సరోవరం అంటే సరోవరం ఎన్నో సరస్సులు ఉన్నాయి మనకి ఇక్కడ. ఇక్కడ మన ఉత్తరాఖండ్లో కూడా ఏడు రకాల సరస్సులు ఉన్నాయి. తలాబ్ అంటారు అక్కడ, భీమ్తాల్, నైనితాల్, ఇలా తలాబ్ తలాబ్ని తలా తాల్ అని పిలుస్తాం. అలాంటి సరస్సులు అన్ని చోట్ల చాలా చోట్ల ఉన్నాయి. కైలాస ఆ మానస సరోవరానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే దేవతలు స్నానం చేయటానికి బ్రహ్మ ఒక కుండాన్ని, ఒక సరస్సును సృష్టించాడు. వాళ్ళందరూ ఎక్కడికి పోతారు? ఎవరికి వాళ్ళకి ప్రత్యేకమైనది ఉండాలి కదా. దేవతలు స్నానం చేసేందుకని చెప్పి అది దేవతల కోసం సృష్టించబడింది. అలాంటిది ఈ యోగం ఉన్న మానుష మనుషులు మాత్రమే వెళ్ళి అక్కడ చక్కగా పూర్తిగా మునిగి ఆ జలంతో, జలశక్తితో, జలం అనేది తీసుకుంటే పైపైనే జలశక్తి, దేవతలు అక్కడ ఆల్రెడీ వాళ్ళ శక్తులు స్నానం చేసి వెళ్ళటం, ఆ శక్తిని ఆస్వాదించగలిగిన వాళ్ళకే అదొక మహత్తుగా మహత్యంగా తెలుస్తుంది ఆ భూమి. అక్కడికి నేను వెళ్ళిన లక్ష్యం అది. ఎందుకంటే అది బొందితో కైలాసం అంటారు, అది ఎవరికో సాధ్యం, అది మనకిక్కడ మామూలు మానవాళ్ళం, మనం రకరకాల ఇదిలో ఉన్నాం కాబట్టి తెగించేవి నేను వెళ్ళిపోయాను. నాకు కూడా ఆ మేధానందపురి గారు ప్రేరణ ఇచ్చారు. ఆయన వెళ్ళొచ్చారు ఒకసారి, కాలినడకను వెళ్ళొచ్చారు. ఆయన పద్మారావు నగర్లో ఒక సత్సంగం చెబుతూ నాకు చాలా ప్రేరణ ఇచ్చారు ఆయన. నేను వచ్చే సంవత్సరం వెళ్తాను స్వామి అంటే అది చాలా ఇలా అన్నారు. లేదు, మీరు నాకు రూట్ చెప్పండి చాలు, ఆశీర్వదించండి చాలు, నేను వెళ్ళిపోతా, ఇంకా నాకు లక్ష్యం ఇంకేం లేదు అన్నట్టు చెప్తే ఆ తర్వాత ఇది జరిగింది. వెళ్ళటం, అక్కడ గడపటం.
ఎన్నిసార్లు వెళ్ళి వచ్చారు?
మూడు సార్లు కాలినడక నాన్న. మొదటిసారి ఒక్కడనే వెళ్ళా. ఇంకా అది చెప్పలేము, నాకు అరవై రోజులు పట్టింది రాను పోను.
ఎ- ఎంత దూరం ఉంటుంది? అరవై రోజులు.
ఒకసారి ఏమో యాభై తొమ్మిది రోజులు పట్టింది. ఇంకో తర్వాత నలుగురిని కలిసి వెళ్ళాము, ఒక ఔరంగాబాద్ నుంచి ఇద్దరు సాధువులు నేను. అదేమైతే అరవై ఒకటో అరవై నాలుగు రోజులు పట్టింది. ఇలాగ దగ్గర దగ్గర అలాగే. మొదటిదైతే అసలు ఊహించనిది అది. ఒక్కడనే రైలు ఎక్కని మన వాళ్ళందరూ, మా శిష్యులు వీళ్ళందరూ పంపడం, హరిద్వార్ వెళ్ళటం, రిషికేష్ వెళ్ళటం, అక్కడి నుంచి గోరఖ్పూర్ రావటం, గోరఖ్పూర్ నుంచి గోండా వెళ్ళటం, రకరకాల మలుపులు నాన్న. అది ఇది ఎలా అని చెప్పలేము. మన డబ్బులు పనిచేయవని తెలుసు, ఏదో అక్కడ దాకా బార్డర్ దాకా వెళ్తే ఏదో అని అనుకుంటూ ప్రయత్నం చేస్తే చివరికి అరవై రోజులు అరవై రెండు రోజులు పట్టింది మొదటిసారి చేసుకుని వెనక్కి రావటం జరిగింది నాన్న.